హాయ్ అండి, మా తమ్ముడు పెళ్లి జరిగింది కదా, ఇంకా పెళ్లి కూతురు సారి తీసుకొచ్చింది. ఆ సారి వచ్చేసి మా పిన్ని నాకు పంపించింది. ఏమేమి పంపించిందో చూడండి. ఆడపిల్లకి సారీ చాలా పంపించింది. ఇంట్లో తినేవాళ్ళు తక్కువ, ఇంక ఇన్ని గనం పంపించింది అనమాట. ఏమేమి పంపించిందో మా సైడ్ సారీ ఏమేమి వస్తాయో చూపిస్తాను. ఇదిగోండి సుప్పులు చూసారా? ఈ సుప్పులు చుట్టడానికైతే ఒక 15 రోజుల ముందు నుండే సారీ అయితే తయారు చేస్తారు. ఆడపిల్ల పెళ్ళి అంటే మామూలుగా ఉండదు మా అమ్మ వాళ్ళ సైడు. సో మా సైడ్ అంతా కొంచెం పర్లేదు, కానీ ఇంకా వాళ్ళ సైడ్ అయితే చాలా కష్టం. ఇవి వచ్చేసి అరిసెలు అనమాట. చూడండి అరిసెలు చాలా గనం పంపించింది. అదేంటో పంపించకపోతే పంపించలేదు అంటాము, పంపిస్తే ఇన్ని గనం ఎందుకు పంపించింది అంటాము. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండేదే అది. సో సుప్పులు చూసారా, సుప్పులు అయితే చాలా పంపించింది. ఇవన్నీ ఇప్పుడు ఈ పళ్ళెమే నిండిపోతుంది చాలా. చూడండి తీస్తున్న కొలది వస్తూనే ఉన్నాయి. ఇవి పూరీలు అంటామన్నమాట. ఇవి పూరీలు ఇలా పూరీ చేసి చక్కెర పాకం వేస్తారు. ఇవి గోధుమ గొట్టాలు. ఇవి కూడా గోధుమ పిండితోనే గొట్టాలు చేసేసి చీనీ పాకంలో వేస్తారు. చాలా పంపించింది. ఇవి చంపంగి పూలు, బియ్యం సుప్పులు అనమాట. ఇవి బాగుంటాయి, కరక్కమంటానే చూడండి. ఇందులో రెండు రకాలు, బెల్లంవి, చప్పటివి. ఇందులో బెల్లం వేసి చేస్తారు, ఇందులో చప్పటి చేస్తారు. ఇవి అయితే నాకు చాలా ఇష్టం అనమాట. చాలాసార్లు పంపించింది. మా ఇంట్లో తినేది తక్కువ, అసలైందనమాట. ఏది పెట్టినా పెట్టకపోయినా ఆంధ్రాలో ప్రతి సైడు, తెలంగాణ సైడ్ పెడతారో పెట్టరో నాకు తెలియదు, కానీ చలివిడి చూడండి, రెండు రకాల చలివిడి, బెల్లం చలివిడి, చక్కెర చలివిడి. నిండా కొబ్బరి కూర, కొబ్బరి ముక్కలు వేసి చేసున్నారు. ఇది గిన్నెలో వేసి మీకు చూపిస్తాను. దీంతో పాటు మళ్ళీ కొబ్బరికాయలు తీసుకొస్తుంది కదా, ఒక కొబ్బరికాయ. ఇంక ఇవన్నీ లడ్డూలు, అరిసెలు, ఇవన్నీ అడవికి వెళ్ళిపోయేవి. చూడండి ఇవన్నీ అడవికి వెళ్ళిపోయేవి కవర్లోకి, మొత్తం గుండె అయిపోయినాయి. అటుకులు కూడా పంపించింది. ఇవన్నీ ఎప్పుడు తింటామేమో, ఇరుగు పొరుగు కొంచెం కొంచెం ఇచ్చేద్దాము. చలివిడి అసలైంది చలివిడి. నేను 6 నెలలు అయింది స్వీట్ మానేసి, ఇప్పుడు తింటుంటే నాకు ఎలాగో అనిపిస్తుంది అనమాట. చలివిడి, చీనీ చలివిడి, బెల్లం చలివిడి కలిపేశారు. కొంచెం నోట్లు పెడతాను, జీడిపప్పు, కొబ్బరి ముక్కలు. ఎన్ని రోజులు అయిపోయింది కానీ, పెళ్ళి అయ్యి వారం అయిపోతుంది కానీ టేస్ట్ అలాగే ఉంది, చాలా బాగుంది. ఇంకా వాళ్ళు ఎన్ని రోజుల ముందు చేశారు. సో ఈ చుప్పులు ఎంతమందికి తెలుసు అనేది కమెంట్ చేయండి. వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.